చిరుధాన్య సాగు వర్షాధారం. రెండు మూడు గట్టి వానలతో గట్టెక్కే మెట్ట పంటలు. వరి, అరటి, చెరకు పంటలకు వాడే నీటిలో పావు వంతు నీరు ఈ పాత పంటలకి సరిపోతుంది. అందుకే తృణధాన్యాలు మెట్ట రైతుల జీవనాడి పంటలు. కాలక్రమంలో నెమ్మదిగా ఈ సంప్రదాయ పంటలు ఆదరణ కోల్పోయాయి. ప్రస్తుతం ఏజెన్సీ ప్రాంతాల్లో మినహా మరెక్కడా సాగు చేయడం లేదు. అయితే ప్రకృతి ప్రసాదిత వరాలైన చిరుధాన్యాల విలువని మూడు దశాబ్దాల క్రితమే గుర్తించిన డీడీఎస్ అనే సంస్థ జహీరాబాద్ ప్రాంతాన్ని చిరుధాన్యాల కేంద్రంగా మార్చింది. దేశ ఆహార, ఆర్థిక, ఆరోగ్య, జీవ వైవిధ్య భద్రతకి తృణధాన్యాల సాగు అత్యవసరం అంటున్న డీడీఎస్ డైరెక్టర్ సతీష్తో మా ప్రతినిధి క్రాంతి కుమార్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
కరువు కాటకాలను జయించే ఆయుధాలు ఈ చిరుధాన్యాలు. భూమికి భరోసా, రైతుకి ఆదాయము, ఆరోగ్య భద్రత ఇచ్చేది కూడా ఈ పాత పంటలే. రైతుల స్మృతి నుంచి ఈ చిరుధాన్యాలు, తృణధాన్యాలు చెరిగిపోతున్న తరుణంలో వాటిని తిరిగి పునర్వికాసం కోసం డీడీఎస్ వంటి స్వచ్ఛంద సంస్థలు కృషి చేస్తున్నాయి. గత మూడు దశాబ్దాల పైగా ఈ జహీరాబాద్ ప్రాంతంలో చిరుధాన్యాల సాగు కోసం కృషి చేస్తున్న డీడీఎస్ డైరెక్టర్ సతీష్ గారు మనతో ఉన్నారు. చిరుధాన్యాల సాగు ఎలా ఉంది, రైతులు వాటిని సాగు చేయకపోవడానికి కారణాలు వంటి అంశాలు వారి ద్వారా తెలుసుకుందాం. సార్, తెలంగాణ ప్రాంతంలో వర్షాధార మెట్ట భూములు అధికంగా ఉన్నాయి. ఈ ప్రాంతంలో చిరుధాన్యాల సాగు ఎలా ఉంది?
చాలా ఘోరంగా ఉన్నది. ఎందుకంటే సిస్టమాటిక్ గా దాన్ని అణిచివేసినారు. ఒక సీనియర్ మంత్రి మహబూబ్ నగర్ పోయినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, చాలా బాధ కలిగింది మనకు. ఇప్పుడు మీకు నీళ్లు వస్తున్నాయి, మీరు ఈ జొన్నలు సజ్జలు ఇవన్నీ తీసేయండి, ఇప్పుడు నుంచి వరి పండించండి. ఇది ఎంత విచారహీనమైన మాట అంటే అర్థమే కాదు మనకు. మహబూబ్ నగర్ లా జొన్నలు సజ్జలు చాలా పుష్కలంగా పండిస్తుండే. మన మెదక్ జిల్లాల, ఇప్పుడు సంగారెడ్డి జిల్లాలో కూడా అది నడుస్తుండే అట్లా. అయితే ఎప్పుడు దీనికి సర్కార్ నుంచి ఒక ప్రోత్సాహం లేదో, మార్కెట్ నుంచి ఒక ప్రోత్సాహం లేదో, అటువంటి టైంలో ఎందుకు పండియాలి అని రైతులు కూడా వెంటాడే ఒక పరిస్థితి వచ్చేసింది అనమాట. మెట్ట సాగు కష్టమైన సాగు. రెండోది దాంట్లో రిస్క్ కొంచెం ఎక్కువనే ఉంటది. మరి వచ్చే పంటలు కూడా అంత ఎక్కువ దిగుబడి కూడా ఉండదు. ఈ మూడింటిని అధిగమించి రైతు దానికి ఈ సాగు చేయాలంటే రైతు వెనుక ఒక గట్టి ప్రోత్సాహం ఉండాలి. అది ఉంటే తప్పకుండా వాళ్ళు పండిస్తారు. ఆ మూడు కరువైన కాలంలో మనం రైతులను అన్ని ఏం లాభం లేదు. నిజంగానే ప్రపంచంలో ఇప్పుడు వ్యవసాయం గురించి మాట్లాడేటోళ్ళందరూ థింకర్స్, దాని గురించి మేధావులు ఏమంటారంటే, నువ్వు ఎంత పంట పండిస్తావు అనేది ముఖ్యం కాదు, ఇప్పుడు ఎంత పోషకాలు పండిస్తున్నావు నువ్వు ఎకరాకి అనేది అది ఇంపార్టెంట్ అనేది. అదెందుకో మా సర్కారు వాళ్ళ శ్రమ మీద పడది, వాళ్ళ నెత్తికి అది పోదు. సో వాళ్ళు వరి ధాన్యాన్ని పండించుకుంటే సరే నీకు పది క్వింటల్ ఎక్కువగా వస్తుండొచ్చు, దాని వెనుక రోగాలు అంతే వస్తాయి, భూమిలో సారం అంతే తగ్గుతుంది, మరి భూమిలో నీళ్ళంతే కరువు అవుతుంది. ఇవన్నీ అర్థం అర్థం చేసుకునే పరిస్థితిలో వీళ్ళు లేరు అన్నమాట. ఇక్కడ జొన్నలు పండిస్తారు, సజ్జలు పండిస్తారు, కొందరు కొర్రలు పండిస్తారు. చాలా తక్కువ మంది సామలు పండిస్తారు. ఈ నాలుగు చిరుధాన్యాలు చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ఏరియా రైతులు పండిస్తూనే వస్తున్నారు. వాళ్ళ ప్రోత్సాహం ఇస్తే ఈ నాలుగు చిరుధాన్యాల ఏ ఒక్క రకం కానీ లేకుంటే అన్ని రకాలు కానీ వాళ్ళు పండించగలుగుతారు. పండించే సామర్థ్యం ఉన్నది, పండియాలనే ఒక ఉత్సాహం ఉంటుంది వాళ్ళకి. అది ఎట్లా పెంచాలనేది మనం ఆలోచించాలి, దానికోసము పనిచేయాలి.
ఈ ప్రకృతి లేదా రైతు ఆహార ఆరోగ్య భద్రతకి ఈ చిరుధాన్యాలు ఎలా ఉపయోగపడుతున్నాయి?
ఉదాహరణకు మనము ఇప్పుడు చూస్తున్నాము, ఒకటేంటంటే సర్కారులు చాలా పెద్దగా దాని బడాయి చెప్పుకు చెప్పుకుంటారు, మేము సన్న బియ్యం తీసుకువచ్చిస్తున్నాము అందరికీ. ఆ సన్న బియ్యం అనేది ఎన్ని రకాల హాని చేస్తున్నది మన ఆరోగ్యం మీద అనేది అందరికీ ఇప్పుడు తెలుసు, తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఒబేసిటీ కానీ, డయాబెటీస్ కానీ, గుండెపోటు కానీ ఇటువంటిదన్నీ చాలా చిన్న వయసులోనే వచ్చేస్తున్నాయి. ఇంకొక పది సంవత్సరాలు ఇట్లా ఒట్టి బియ్యం తిని బతికిన తరాలు ఏమున్నాయో అవి దీని మీద ఇంకా చాలా ప్రభావం పడతాయి వాళ్ళ మీద. ఇది ఇప్పుడే మనం కనుక్కుంటే వేరే రకాలుగా మార్గాలు చూస్తే మనకు కనిపించదు ఉంది ఒకటే ఒకటి చిరుధాన్యాలు. భూమి మీద కూడా బరువు పడదు. చిరుధాన్యాలు పండించే ఒక పద్ధతిలో ఒక బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యము చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. భూమి ఆరోగ్యం కానీ, వినియోగదారుల ఆరోగ్యం కానీ, పిల్లల ఆరోగ్యం కానీ, లేకుంటే రైతుల ఆదాయ భద్రత కానీ అన్నిటి మీద ఇది మంచి ప్రభావము పడుతుంది.
చిరుధాన్యాలు పండించడానికి సాగునీరు కానీ కృత్రిమ ఎరువులు కానీ అవసరం ఉండదు. సో ఈ చిరుధాన్యాల సాగు జీవ వైవిధ్యానికి ఎలా ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగకారి ఇది?
చిరుధాన్య పండించే ఒక ప్రక్రియల అందరూ రైతులు ఏం చేస్తారంటే చిరుధాన్యాలు ఒక నాలుగైదు ఉంటుంది అనుకోండి, దాంతోనే పప్పు దినుసులు ఒక మూడు నాలుగు రకాల, నూనె గింజలు ఒక రెండు మూడు రకాలు, ఇవన్నీ కలిపి పండిస్తారన్నమాట. కలిపి పండిస్తేనే అప్పుడు ఒక్క పంటకి ఇంకొక పంట తోడుగా ఉంటుంది. సో ఈ కంపానియన్షిప్ ఏముంటుందో ఆ కంపానియన్షిప్ తోని భూమికి పప్పు ధాన్యాలు పండితే భూమి గట్ మంచిగా భూమి ఫర్టిలిటీ పెరుగుతూ పోతుంది. ఎందుకంటే చెడు పప్పు ధాన్యాలు భూమి మీద ఆకులను రాల్పించి భూమిని మంచిగా చేసుకుంటాయి. దాంతో మీరు ఆర్గానిక్ పద్ధతిలో పంట పండిస్తున్నప్పుడు దాంట్లో పెంటెరు వేస్తాము, అటువంటి ఎరువు వేస్తాము. అది ఒక్కసారి వేస్తే భూమిలో రెండు మూడేళ్ళు అవి పనిచేస్తాయి. మరి కెమికల్స్ నుంచి దుష్ప్రభావం పడుతుందో భూమి మీద, ఆ దుష్ప్రభావం ఉండదు.
చిరుధాన్యాల సాగును ప్రోత్సహించడానికి డీడీఎస్ ఎలా కృషి చేస్తుంది? డీడీఎస్ కృషి వల్ల ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా జహీరాబాద్ కానీ సంగారెడ్డి జిల్లాలో ఎంత ఎన్ని గ్రామాల్లో చిరుధాన్యాల సాగు సాగుతోంది, ఎంతమంది రైతులు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు?
జహీరాబాద్ ప్రాంతంలో నాలుగు మండలాల మనం పనిచేస్తున్నాం డైరెక్ట్గా రైతులతోని. ఇప్పుడు మనం తక్కువ అంటే ఒక రెండు వేల ఐదు వందల రైతులతోని డైరెక్ట్గా పనిచేస్తున్నాము, ఇండైరెక్ట్గా ఒక ఐదు ఆరు వేల రైతులతో పనిచేస్తున్నాము. వీళ్ళందరూ చాలా చిన్న రైతులు, మహిళా రైతులు. వాళ్ళతోని ఒక్క రెండు ఎకరాల కింద ఎక్కువ భూమి ఉన్నోళ్ళు చాలా తక్కువ. అటువంటి రైతులతోని మనం పనిచేస్తున్నాము. మనం పత్తి పంట ఎక్కడ ప్రోత్సహిస్తున్నామో అక్కడ రైతు ఆత్మహత్య కూడా అంతే ఎక్కువ ఉన్నది. ఈ నాలుగు మండలాల నేను ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ పనిచేస్తున్నా. ముప్పై ఏళ్ళ నుంచి ఏ రైతు కూడా తన వ్యవసాయం గురించి క్షోభపడి ఆత్మహత్య చేసుకున్న దాఖలా లేదు. అంటే సూసైడ్ ఫ్రీ ఏరియా అని మనం చెప్పుకోవచ్చు. దీని కింద పెద్ద కితాబ్ ఏముంటది? మరి మనము ఒక నెట్వర్క్ గా మనం పనిచేస్తున్నాము, మిల్లెట్ నెట్వర్క్ అని ఇండియా దేశంలో ఒక పన్నెండు రాష్ట్రాలలో పనిచేస్తున్నాము. అక్కడ కూడా ఇదే పరిస్థితి ఉన్నది. కనీసం ఒక లక్ష మంది రైతులు ఉంటారు. సంతోషము. ఈ హ్యాపీనెస్ ఇండెక్స్ అనేది డిడిఎస్ లో మనం ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నాము. చాలా హై ఇండెక్స్ హ్యాపీనెస్ ఇక్కడ ఉన్నది. దాని కింద ఎక్కువ మనం ఏం కోరేది అవసరం లేదు.
ప్రత్యేకంగా ఈ చిరుధాన్యాల రైతులు విత్తనాన్ని ఎలా సమకూర్చుకుంటున్నారు? ఈ చిరుధాన్య విత్తన బ్యాంకులు ఉన్నాయి కదా, ఇవి ఎలాంటి సహకారం అందిస్తుంది వాళ్ళకి?
ఇప్పుడు మన పనిలో మనం ఏం చేస్తామంటే విత్తనాల్ని బయట నుంచి తెచ్చే అవసరం లేదనేది మన ఒక మూల సిద్ధాంతం. దానికోసము ప్రతి రైతు ఒక విత్తనం బ్యాంక్ ఉన్నది. సో ఏ రైతు దగ్గర పోయి కూడా మీరు చూస్తే ఒక పదిహేను రకాల విత్తనాలు వాళ్ళ దగ్గర ఉంటూనే ఉంటుంది. అది కాకుండా వాళ్ళకి ఇంకా అడిషనల్ వేరే విత్తనాలు మనము వేసుకోవాలి అనిపిస్తే, మన దగ్గర లేని రకాలు మనకు కావాలి అనిపిస్తే వాళ్ళ ఊర్లలో ఒక విత్తనం మనిషి ఉంటుంది. ఆమెని మనం సీడ్ కీపర్ అంటాం. ఆ సీడ్ కీపర్ దగ్గర వాళ్ళు బదిలీ తీసుకోవచ్చు, విత్తనము తీసుకోవచ్చి దాన్ని పండించుకొని వచ్చిన పంటతోని ఆ విత్తనాలని వాళ్ళు వాపస్ ఇవ్వచ్చు. సో అట్లా బ్యాంకు పెరుగుతూనే పోతుంది. వీళ్ళకి దాని మీద పైసల పెట్టుబడి ఉండదు, వాళ్ళ జీవ వైద్యం ఎక్కువ అవుతుంది, పంట రకాలు ఎక్కువ అవుతూ పోతుంది. సో మన ఏ ఊర్లలో ఎక్కడ పనిచేస్తున్నామో అక్కడ ఎక్కడ కూడా రైతులు విత్తనాలకి బజారుకు పోరు.
ఈ రైతులు చిరుధాన్యాలు పండిస్తున్నారు, మరి వీళ్ళు పండించిన వాటిని ఎలా మార్కెటింగ్ చేసుకుంటున్నారు? దాని ఈ మార్కెటింగ్ ప్రక్రియలో డీడీఎస్ ఎలాంటి సహకారం అందిస్తుంది వాళ్ళకి?
సి మనదే ఒక మార్కెట్ ఉన్నది. ఆ మార్కెట్కి మన రైతులు ఎవరైనా వాళ్ళు ఏ చిరుధాన్యాలు పండిస్తారో ఆ చిరుధాన్యాలను తీసుకురావచ్చు. ఆ చిరుధాన్యాలని ఇక్కడ వాళ్ళు అమ్ముకోవచ్చు. వాళ్ళు అమ్మిన చిరుధాన్యాలని మార్కెట్ ధర కింద పది శాతం కింద మార్కెట్ ధర కింద ఎక్కువ ఇచ్చి మనం అమ్ముకుంటాము. ఒక్కొక్కసారి ఇరవై ముప్పై శాతం కూడా ఎక్కువ. ఈ ఒక మార్కెటింగ్ ఫెసిలిటీ కూడా డిడిఎస్ పదిహేను ఏళ్ల నుంచి కలిగిస్తున్నది రైతులకు.
చిరుధాన్యాల సాగును ప్రోత్సహించడానికి మీరు ప్రధానంగా అత్తల సంఘం అని, కోడల సంఘాలని, చిరుధాన్యాల చెల్లెళ్ళు అంటే ఇట్లా మహిళా సంఘాలను ఏర్పాటు చేశారు. ఈ మహిళా సంఘాలు ఎలా ఎలాంటి పాత్ర పోషిస్తున్నాయి సాగు విస్తీర్ణం పెంచడంలో కానీ, ఉప ఉత్పత్తులు తయారు చేయడంలో కానీ? వీళ్ళు ఎలాంటి ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తున్నారు ఈ ప్రక్రియలో?
ఆ అత్తల సంఘము కోడల సంఘం అనేది అది తరాల గురించి మనం చేసింది. ఎందుకంటే మనం ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం కదా, ఒక తరము, ఆ తరానికి చిరుధాన్యాల గురించి చాలా బాగా తెలుసు, దాని మీద చాలా నమ్మకం ఉన్నది, వాళ్ళు దాన్ని ముందుకు తీసుకువచ్చిండ్రు. ఆ తరాలు అయిపోయిన తర్వాత ఎక్కడ ఇది బంద్ అయిపోతుందో అనే ఒక భయంతో మనం ఇంకొక తరంకి దాన్ని మార్పిడి చేద్దామని కోడళ్ళ సంఘం స్టార్ట్ చేసినాం. ఫెమినిస్ట్ విజన్ ఆఫ్ అగ్రికల్చర్ అని మనం అంటాం. ఆ ఫెమినిస్ట్ విజన్ ను చిరుధాన్యాలలో ఉంటాయి. ఆ చిరుధాన్యాలు పండించేటోళ్ళందరూ ఆ చిరుధాన్యాలకి చెల్లెళ్ళు అవుతారు, అక్కలు అవుతారు. అసొంటి వాళ్ళ ఒక సంఘాన్ని మనం స్టార్ట్ చేసినాము. ఇక్కడ మనం స్టార్ట్ చేసింది మొత్తం ఇప్పుడు ఇండియా దేశంలో చాలా రాష్ట్రాలలో కూడా మనం విస్తరింపచేసినాము. ఎంత విస్తృతంగా దీని గురించి మాట్లాడతామో అంత దానికి ఆదరణ కూడా పెరుగుతుంది అనేది మా ఒక భావన.
ఈ జనం మర్చిపోయిన ఈ పాత పంటలకి మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలంటే ఇటు ప్రభుత్వాల నుంచి కానీ శాస్త్రవేత్తల నుంచి కానీ ఎలాంటి సహకారం అందాలి రైతులకు?
ప్రభుత్వాలు నుంచి మనం అపేక్షించేది ఏంటంటే ఈ చిరుధాన్య సాగులను కానీ లేకుంటే మనం ఇదేన్ని పాత పంటలు అంటామో అవే నిజంగానే మోడర్న్ పంటలని గుర్తించి ఎవరు ఈ పాత పంటల్ని పండిస్తున్నారో వాళ్ళకందరికీ ఒక స్పెషల్ బోనస్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు దేశంకి అంత సాయం చేస్తున్నారు. వాళ్ళు సాగునీరుని వాడతలేదు, యూరియా, డిఐపి అటువంటి ఎరువులను వాడతలేదు. దాని మీద గవర్నమెంట్ ఎంత సబ్సిడీ ఇస్తున్నదో అది అదా అవుతుంది గవర్నమెంట్కి. మూడోది ఏంటంటే చాలా ఇంపార్టెంట్, వాతావరణ మా క్లైమేట్ చేంజ్ అనేది ఒక పెద్ద సమస్యగా మన ముందు నిలబడుతున్నది. ఆ క్లైమేట్ చేంజ్ని కూడా ఇది తట్టుకునే ఒక శక్తి దీనికి ఉన్నది. ఇవన్నీ చేస్తున్న రైతులకి మీరు అవన్నీ గుర్తించి దానికి ఒక బోనస్ ఇవ్వండి. ప్రతి ఎకరాకు పదివేల రూపాయి బోనస్ ప్రకటిస్తే మీరు ఎంత ఖర్చు పెడుతున్నారో దానికి పది రకాల లాభం మీకు కలుగుతున్నది అనేది గవర్నమెంట్కి చెప్తున్నాము. పీడిఎస్ లో పెట్టాలి, మధ్యాహ్నం భోజనం పథకంలో పెట్టాలి, పిల్లల భోజనం ఏమున్నది అంగన్వాడీలలో అక్కడ పెట్టాలి. అదైతే రైతులకు లాభం అవుతుంది, మీరు ఒక హెల్తీ జనరేషన్ ని నడిపించిన వాళ్ళు అవుతారు.
మనం భూమిలో ఎంత పంట పండించామన్నది కాదు, ఎంత పోషకాలు పండించామన్నదే ప్రాధాన్యత అని డీడీఎస్ డైరెక్టర్ సతీష్ అంటున్నారు. అంతేకాకుండా ప్రజలకు ఆరోగ్యాన్ని, రైతుకి ఆర్థిక భద్రతని ఇస్తున్న ఈ చిరుధాన్యాల సాగును ప్రోత్సహించడంలో ప్రభుత్వం చాలా కీలక పాత్ర పోషించాలని, ఈ చిరుధాన్యాలు సాగు చేసే రైతులకి ప్రత్యేక ప్రోత్సాహకాలు అందించాలని వారు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరరావుతో క్రాంతి కుమార్, ఈటీవీ న్యూస్.